Audio Jungle.
రెండవ తేదీన ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో పహల్గామ్ అనేటువంటి ఒక పర్యాటక స్థలంలో పాకిస్తాన్కి చెందినటువంటి టెర్రరిస్టులు అమానుషంగా దాడి చేసి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కాశ్మీర్లో పరిస్థితులు చాలా మెరుగుపడ్డాయి. ఎంతోమంది యాత్రికులు భారతదేశ నలుమూలల నుంచి అక్కడికి వెళ్తూ ఉన్నారు. కాశ్మీర్ ఈరోజు చాలా ప్రస్తుత ప్రభుత్వము అనేకమైనటువంటి అభివృ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి చాలా ప్రశాంతంగా అక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. ఈ సమయంలో భారతదేశం యొక్క ప్రస్తుతము భారతదేశము ప్రపంచంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా అవతరించి ఉంది. కాబట్టి భారతదేశాన్ని అస్థిరపరచడానికి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ దారుణకాండకు వచ్చి పడి ఒడిగట్టారు. కాబట్టి మనమందరం భారతీయులందరూ కూడా ఈ సమయంలో మన ప్రభుత్వానికి అండగా ఉండి ప్రభుత్వం తీసుకునేటువంటి అన్ని చర్యలను కూడా మనం పూర్తిగా అండగా ఉంటామని మద్దతు తెలియజేస్తున్నాము. ఈ దాడిలో ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాకు చెందినటువంటి మధుసూదన్ రావు గారు కూడా అమరుడు కావడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా భారతీయులందరం కూడా ఒకే తాటిపైకి వచ్చి ఈ ఉగ్రవాదాన్ని మనం అందరం కూడా తరిమి కొట్టాలని, భారతదేశం వెంటనే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించాలని మన సంగం గ్రామం తరపున అందరం ఐక్యంగా కలిసి ఈరోజు ప్రభుత్వంతో నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఇరవై ఆరు మంది కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
సిగ్గో సిగ్గో పాక్ తిరిగి చర్య, సిగ్గో సిగ్గో పాక్ తిరిగి చర్య, సిగ్గో సిగ్గో పహల్గాంలో హిందువులపై దాడి, సిగ్గో సిగ్గో పహల్గాంలో హిందువులపై దాడి, సిగ్గో సిగ్గో పహల్గాంలో హిందువుల
మాతరం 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 భారత్ మాతాకే, భారత్ మాతాకే. నశించాలి, నశించాలి.
మాతరం. భారతదేశంలో ఉండాలంటే, భారతదేశంలో ఉండాలంటే సిగ్గో సిగ్గో పహల్గాంలో హిందువులు. భారతదేశంలో ఉండాలంటే, భారతదేశంలో ఉండాలంటే భారత.
దేశంలో ఉండాలంటే వందే మాతరం పలకాల్సిందే.
వందే మాతరం.
మన కణం కణం దేశమాతకే సమర్పణం.
దినం దినం మన కణం కణం వందే మాతరం. మీద యుద్ధాన్ని వెంటనే ప్రకటించండి, ప్రకటించండి పాకిస్తాన్ పై యుద్ధాన్ని వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఖండించండి, ఖండించండి పహల్గాం దాడిని వెంటనే.
ఇరవై రెండవ తేదీ పర్యాటక కేంద్రమైనటువంటి పహల్గాంలో అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటువంటి యాత్రికులు ఇరవై ఆరు మంది మీరు హిందువులా ముస్లిమ్సా అని కనుక్కొని మరి ఊచకోత కోసి అన్యాయంగా, అక్రూరంగా, దుర్మార్గంగా హిందువులపై ఇటువంటి చర్య చేసినటువంటి వీళ్ళని ఏమనాలో ఒకసారి ఆలోచించండి సోదరులారా. దీనికి చర్యగా మన నరేంద్ర మోడీ గారు ప్రస్తుతానికి నదీ జలాలు ఆపేశారు, సింధు నది మొత్తం ఆపేశారు, అక్కడికి నీళ్ళు పోకుండా. ఎనభై శాతం దాదాపు ఎనభై శాతం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది ఇప్పటికే పాకిస్తాన్. ఇంకా కొరవ కూడా నాశనం అయిపోద్ది. ఈ కార్యక్రమంలో భాగంగానే నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ సంగం మండలం మొత్తం హిందుత్వం తరపున, అయ్యా ఈ యొక్క పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులందరినీ ఏరివేత చేసి ఈ పాకిస్తాన్ని ముఖ చిత్రంలో ప్రపంచ పటంలో లేకుండా చేయమని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ.